Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కడుపులో ఉన్న బేబీ ఎక్కిళ్ళు అని వస్తూ ఉంటాయి, హికప్స్ అని అంటారు. సో అవి వస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అండ్ అలాగే బేబీకి ఎక్కిళ్ళు రావడం అనేది గుడ్ ఆర్ బ్యాడ్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. బేబీ హెల్తీగా ఉందా లేకపోతే బేబీకి ఏమైనా ప్రాబ్లం ఉందా అనే డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా. సో ఫస్ట్ వచ్చేసి ఎక్కిళ్ళు అనేవి చాలా సాధారణం బేబీకి రావడము. అది అనుకోవచ్చు బయటకు వచ్చిన తర్వాత కదా కడుపులో కూడా ఉంటుందా అని ఉంటుంది. బేబీ ఎలా అయితే 4 వీక్స్ నుంచి ఎలా ఏ విధంగా అయితే బేబీ మూమెంట్స్ చేయగలుగుతూ ఉంటుందో అండ్ 3 మంత్స్కి బేబీ యొక్క జెండర్ కూడా తెలుస్తుంది. అలాగే 4-6 మంత్స్కి బేబీకి సౌండ్ కూడా తెలుస్తుంది అండ్ విజన్ కూడా వస్తుంది. అలాగే ఉమ్మనీరు మింగడం అలాగే బయటికి ఊయడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏ వీక్కి తగినట్లుగా ఏ మంత్కి తగినట్లుగా బేబీలో అభివృద్ధి అనేది జరుగుతుంది. అలాగే హికప్స్ అనేవి కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. బేబీ ఉమ్మనీరులో ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే బేబీకి ఈ హికప్స్ అనేవి రావడం ఏమన్నా అన్హెల్దీ సిమ్టమా అంటే ఏమీ ఉండదు, అదొక హెల్దీ సిమ్టమ్ అని కూడా చెప్పచ్చు. బేబీ చాలా హెల్దీగా ఉంది అనడానికి కూడా ఇదొక సిమ్టమ్ అని చెప్పచ్చు. చాలామందికి తెలియదు ఎక్కిళ్ళు వస్తున్నప్పుడు ఏ విధంగా ఉంటుందని. నేను ఇప్పుడైతే ఒక వీడియో చూపిస్తున్నాను మీకు, బేబీకి ఎక్కిళ్ళు వస్తున్నాయని మీకు తెలియడానికి ఈ సిమ్టమ్ అయితే మీకు బయట కనిపిస్తుంది. జస్ట్ ఈ విధంగా మీకు ఉన్నట్టుండి అనిపిస్తూ ఉంటుంది. అంటే కిక్స్ అనేవి జస్ట్ మనకు అలా కిక్ చేసినట్టు తెలుస్తుంది అండ్ మూమెంట్స్ అనేవి జరిగినట్టుగా తెలుస్తుంది. సో అలా కాకుండా ఈ విధంగా పదే పదే ఈ విధంగా అనిపిస్తూ ఉన్నట్లయితే అది బేబీకి హికప్స్ వస్తున్నాయని అర్థము. దానికి మీరు ఏమీ చేయాల్సిన పని లేదు, ఒక గ్లాస్ వాటర్ తాగండి, లేదు అంటే జస్ట్ మీ హ్యాండ్ని ఆ పొట్ట మీద వేసి జస్ట్ నిమురుతూ ఉండండి. ఇంక అంతకుమించి మీరు ఏమీ చేయనక్కర్లేదు, దాని ద్వారా ఆ ప్రాబ్లం అవుతుంది అనుకోవద్దు. ఇన్ కేస్ అదొక 20 మినిట్స్ 30 మినిట్స్ కంటే ఎక్కువగా మరియు వస్తుంది, అలానే సేమ్ టైం మీకు కొంచెం కడుపులో నొప్పి కూడా అనిపిస్తూ ఉంటుందంటే వెంటనే డాక్టర్ని అయితే కలవండి. ఒకసారి గోరువెచ్చని వాటర్ కూడా తాగి చూడండి. సో ఇదైతే తగ్గుతుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు, చాలా హెల్తీ సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు బేబీకి ఈ విధంగా హికప్స్ రావడం అనేది. సో మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు క్లియర్ కట్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను కదా. Thank you for watching.